జీవితంలో ప్రతి మనిషి మనసులో ఒక ప్రశ్న ఎప్పుడూ అలజడి పెడుతూనే ఉంటుంది. అదే, ఏ దారి నన్ను శాశ్వత విజయానికి తీసుకెళ్తుంది? ఏ దారి నా జీవితాన్ని నాశనం చేస్తుంది అని. ప్రతిరోజూ, అవును ప్రతిరోజూ మన ముందు రెండు దార్లు నిలుస్తుంటాయి. ఒకటి తొందరగా ఆనందాన్ని ఇచ్చే తీపిగా కనిపించే మాయాదారి. మరొకటి కష్టమైన, మనల్ని మంచి గమ్యానికి తీసుకెళ్లే నిజమైన దారి. ఇప్పుడు మీరు వినబోయే ఈ కథ సాధారణమైన కథ కాదు. ఇది జీవితం మారుస్తుంది. మనకి ప్రతిరోజూ ఎదురయ్యే ఆ రెండు దారుల్ని ఎలా తెలుసుకోవాలో, ఎలాంటి దారి ఎంచుకోవాలో చూపించే గొప్ప బోధను అందించే కథ. ఒకరోజు ఓ గురువు తన శిష్యులతో ఉండగా తన చేతిలో రెండు పాత్రలు పట్టుకుని వచ్చారు. ఆ రెండు పాత్రల్లో ఒకదానిలో నీరు, మరోదానిలో తేనె ఉంది. గురువు తన ఆశ్రమ ద్వారాలు మూసి శిష్యులను శాంతంగా కూర్చోబెట్టి ఇలా ఉపదేశం ప్రారంభించారు. ఈ రెండు పాత్రల్లో ఒకదాంట్లో మీ కలలు, ఆశయాలు ఉన్నాయి. మరొకదాంట్లో మీ భయాలు, అపనమ్మకాలు ఉన్నాయి. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. శిష్యులందరికీ అయోమయం కలిగింది. తర్వాత గురువు ఆ రెండు పాత్రల్లో ఒక్కొక్క ఈగను వదిలారు. ఒక ఈగ తేనె పాత్రలోకి వెళ్ళింది. తేనె సువాసనతో, తీపి తేమతో ఆ ఈగ మురిసిపోయింది. తేనె చుట్టూ తిరుగుతూ ఆనందంగా కనిపించింది. కాని కొన్ని క్షణాల్లోనే తేనెలో చిక్కుకుంది. బయటపడలేక చివరికి ప్రాణం కోల్పోయింది. మరొక ఈగ నీటి పాత్రలోకి వెళ్ళింది. అది కూడా మొదట చిక్కినట్లే అనిపించింది. కాని నెమ్మదిగా తన రెక్కలను ఊపుతూ శ్రమించింది. శ్రమించి చివరకు బయటపడింది. తర్వాత దారి చూసుకుని ఆకాశంలో స్వేచ్ఛగా ఎగరిపోయింది. అది చూసిన శిష్యులతో గురువు ఇలా బోధించారు. చూడండి శిష్యులారా, మన జీవితాల్లో కూడా భయాలు, అపనమ్మకాలు, కష్టాలు ఈ నీటి పాత్రలాంటివే. అందులో మనం పడినా శ్రమతో బయటపడవచ్చు. కాని ఆకర్షణీయంగా కనిపించే తీపి, తప్పుదారులు తేనె పాత్రలాంటివి. మొదట మధురంగా అనిపించినా చివరకు అందులోనే మనం మునిగిపోతాం. ఈ కథ ద్వారా నేను ఒక్క విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. జీవితంలో ఎంత శ్రమ ఉన్నా సరే నిజమైన మార్గం ఎంచుకుంటే విజయం ఖచ్చితంగా మనదే అవుతుంది. తాత్కాలికంగా తీపిగా కనిపించే మాయా ఆకర్షణలకు లోనవకూడదు. అవి చివరికి మన జీవితాన్ని నాశనం చేస్తాయి. జీవితం అనేది శాశ్వతమైన పాఠశాల లాంటిది. ప్రతి సమయంలో మన ముందు ఒక పెద్ద ప్రశ్న నిలుస్తుంది. తాత్కాలిక మాయా ఆనందానికి లోనవ్వాలా, లేక శ్రమించి నిజమైన మార్గంలో నడవాలా అని. మన మనసు ఎప్పుడూ తేనెను కోరుకుంటుంది. కాని మన ఆత్మ మాత్రం ఎల్లప్పుడూ నీటినే కోరుకుంటుంది. ఎందుకంటే శ్రమలోంచే శాశ్వత ఆనందం లభిస్తుంది.
గమనించండి శిష్యులారా, ఈ రోజుల్లో చాలామంది తాత్కాలిక ఆనందాల కోసం తమ జీవితాన్ని బలిచేస్తున్నారు. తాత్కాలిక ఆనందం మన కళ్ల ముందు ఎంతో ఆకర్షణగా కనిపిస్తుంది. కాని అది మన జీవితాన్ని ముంచివేస్తుంది. జీవితంలో కొన్నిసార్లు కష్టాలు తప్పవు. కాని ధైర్యంగా వాటిని ఎదుర్కొంటూ నిజమైన మార్గంలో శ్రమిస్తూ ముందుకెళ్తే విజయం ఖచ్చితంగా మనదే అవుతుంది. తీపిగా కనిపించే మాయాలవైపు పరుగు పెట్టొద్దు. తాత్కాలిక ఆనందం కన్నా శాశ్వత విజయమే అసలైన గమ్యం. అదే చివరకు మన జీవితాన్ని వెలుగుతో నింపుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చితే లైక్ చేయండి. కామెంట్ ద్వారా మీ అభిప్రాయం చెప్పండి. మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెలైకాన్ క్లిక్ చేస్తే కొత్త వీడియోలు మీకు వెంటనే తెలుస్తాయి. మరిన్ని ఆధ్యాత్మిక, జీవన మార్గదర్శక విషయాలతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు. నమస్తే. జై శ్రీకృష్ణ.